అందరికీ దండాలండి. Walk On Clay ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో చెన్నైలో ఆంజనేయ స్వామి గుళ్ళు ఇంకా రామాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూపించబోతున్నాను. చెన్నైలోనే కాదు, మొత్తం తమిళనాడులో ఆంజనేయ స్వామి గుళ్ళు అవనివ్వండి, రామాలయాలు అవనివ్వండి, చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మన ఆంధ్ర, మన తెలంగాణ, కర్ణాటకలో అయితే ఊరికో రామాలయం, ఊరికో ఆంజనేయ స్వామి గుడి అయినా ఉంటుంది. కొన్ని ఊర్లలో అయితే వీధి వీధికి ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయినా ఉంటుంది. కానీ తమిళనాడులో అలా ఉండదన్నమాట, అరుదుగా ఉంటాయి. ఇప్పుడు చెన్నై నగరంలో ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను. చెన్నైలో ఉండే తెలుగు వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది కాబట్టి పూర్తిగా చూడండి. నెంబర్ 1, తాంబరం నుంచి మహాబలిపురం వెళ్లే రోడ్లో పుదుపాకంలో ఉన్న శ్రీ అరిల్ముగు వీరాంజనేయర్ కోవెల్.
ఇప్పుడు మీరు చూస్తున్న గుడి పేరు వీర ఆంజనేయర్ కోవెల్. ఇది ఎక్కడుందంటే తాంబరం నుంచి మహాబలిపురం వెళ్ళే రోడ్లో పుదుపాకం అనే ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియాలో ఉంటుందన్నమాట. ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే ముందు తాంబరం వచ్చేయాలి. అక్కడ నుంచి 515 లేదంటే 515 ఏ నెంబర్ గల బస్సులు ఉంటాయన్నమాట. అంటే మహాబలిపురం లేదంటే కోవలం వెళ్ళే బస్సు ఎక్కాలి. ఎక్కితే అరగంటలో మీకు ఆ స్టాప్ వచ్చేస్తుంది అనమాట. కోవెల్ స్టాప్ అంటారు, లేదంటే పుదుపాకం ఆంజనేయర్ కోవెల్ స్టాప్ అని అంటారు అనమాట. ఒక అరగంట బస్సు ప్రయాణం తర్వాత మనకి గుడి వచ్చేస్తుంది. ఇక్కడ రోడ్డు పై నుంచే మనకి తోరణం ఒకటి కనిపిస్తూ ఉంటుంది అనమాట. లోపలికి వెళ్ళగానే గరుడు విగ్రహం మరియు ఆంజనేయ స్వామి విగ్రహం, పెద్ద పెద్ద విగ్రహాలు కనిపిస్తాయి. అక్కడి నుంచే మెట్లు మొదలవుతాయి అనమాట. మెట్లు ఎక్కడం చాలా సునాయాసంగానే ఉంటుంది, పెద్ద కష్టమేం కాదు. మెట్లు ఎక్కలేని వాళ్ళు కూడా ఎక్కేయచ్చు అనమాట. ఇవే ఆ కొండపైకి ఎక్కాల్సిన మెట్లు అనమాట. 10 నిమిషాల్లో పైకి ఎక్కేయచ్చు. ఇవి కూడా ఎక్కలేమనుకుంటే కారు సదుపాయం ఉంది. కారు ఉన్న వాళ్ళు కొండపైకి కారుతోనే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదే కొండపైన గుడి ఈ విధంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి గుడి, దాని ఎదురుగా చిన్న గుడిలో రాముడు సీతా లక్ష్మణులు ఉంటారు. కొండపై నుంచి లొకేషన్స్ బాగా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఊరి చివర ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడిలో మరో ప్రత్యేకత ఏమిటంటే, ఇప్పుడు మీరు తెర మీద చూస్తున్నారు కదా, కొబ్బరి బోండాలని ముడుపులుగా కడుతూ ఉంటారనమాట. చాలా అమ్మవారి గుళ్ళల్లో ముడుపులు కడుతూ ఉంటారు కదా చెట్లకి, అలాగే ఇక్కడ కొబ్బరి బోండాలని తీసుకొచ్చి పూజారికి ఇచ్చి, అదే అర్చకుల వారికి ఇచ్చి పూజ చేయించి ఆ తర్వాత ఇక్కడ చెట్లకి ఎక్కడ పడితే అక్కడ ముడుపులుగా కట్టుకుంటూ ఉంటారనమాట. కోరిన కోరికలు తీరుతాయని వీళ్ళ నమ్మకం అనమాట. చూడండి కొబ్బరి బోండాలని ఎలా ముడుపులుగా కట్టేశారు. ఆ వెనకాల ఉన్నవన్నీ ముడుపులుగా కట్టిన కొబ్బరి బోండాలే అనమాట. శని ఆదివారాల్లో ఈ గుడికి అంటే ఈ కొండకి భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇది చాలా పురాతనమైన కొండ అనమాట. అంతగా ప్రసిద్ధి చెందలేదు, కానీ శని ఆదివారాల్లో మాత్రం భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు.
నెంబర్ 2, తిరువళ్ళూరు వెళ్లే దారిలో తిరుమల శైలిలో ఉన్న శ్రీ వీరాంజనేయర్ కోవెల్.
ఇప్పుడు మరొక ఆంజనేయ స్వామి గుడి చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నది పూందమల్లి లోకల్ బస్ స్టాండ్ అనమాట. లోకల్ బస్సులు ఎక్కువగా ఆగుతూ ఉంటాయి ఇక్కడ. ఈ పూందమల్లి అనే లోకల్ బస్ స్టాండ్లో 597A అనే బస్సు ఎక్కామంటే తిరువళ్ళూరు తీసుకెళ్తుంది అనమాట. తిరువళ్ళూరు అంటే మన ఆంధ్ర, తమిళనాడు నుంచి ఆంధ్ర అంటే చిత్తూరు జిల్లాకి వెళ్ళే బార్డర్లో ఉంటుంది అనమాట తిరువళ్ళూరు అనే ఒక ఊరు.
అక్కడ కూడా చాలా ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. అయితే వెళ్ళే దారిలో పూందమల్లి దాటగానే మనకి తిరుమసి అని ఒక ఊరు వస్తుంది అనమాట. ఇక్కడ పెద్ద శివాలయం ఉంది చూడండి. కోనేరు, ఆ శివాలయం అన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మనకి రోడ్డు మీదే కనిపిస్తూ ఉంటుంది. ఆ శివాలయం దాటి ఒక 10-15 అడుగులు ముందుకు వెళ్ళామంటే మనకు ఒక ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తుంది అనమాట. చిన్న గదిలా ఉంటది. ఈ గుడి పేరు శ్రీ వీర ఆంజనేయర్ కోవెల్ అన్నమాట. ఇక్కడికి స్థానికులు మాత్రమే ఎక్కువగా వస్తూ ఉంటారు అనమాట ఈ ఆంజనేయ స్వామి గుడికి.
నెంబర్ 3, తిరువళ్ళూరులో ఉన్న దివ్య తిరుపతి అయిన క్షేత్రంలో ఉన్న ఒక ఉపాలయం, ఒక చిన్న రామాలయం అన్నమాట.
ఇప్పుడు మీరు ఒక తోరణం చూస్తున్నారు చూడండి. ఇది తిరువళ్ళూరులో ఒక ప్రసిద్ధ దివ్య తిరుపతి ఆలయం అనమాట. అంటే శ్రీ మహావిష్ణువు శ్రీ వైద్య వీర రాఘవ పెరుమాళ్గా ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ గుడిలో ముఖ్యంగా పూజలు అందుకుంటుంది శ్రీ మహావిష్ణువే. అయితే ఈ గుడిలో ఉప ఆలయాలు ఉంటాయి కదా, చుట్టూ ఇంకా చాలా ఆలయాలు ఉంటాయి కదా గుడి ప్రాంగణంలో. అందులో సీతారామ లక్ష్మణుల వారు ఉన్నారన్నమాట. ఒక చిన్న గుడి ఉంటుంది లోపల, అందులో సీతారామ లక్ష్మణుల వారు పూజలు అందుకుంటున్నారు.
నెంబర్ 4, నంగనల్లూరులో ఉన్న శ్రీ వీర ఆంజనేయర్ దేవాలయం.
ఇక నాలుగవ ఆంజనేయ స్వామి గుడి వచ్చేసి నంగనల్లూరు అనే ఒక ప్రాంతం ఉంది చెన్నైలో. నంగనల్లూరు ఎక్కడుందంటే గిండికి మరియు ఎయిర్పోర్ట్కి మధ్యలో ఉంటుందన్నమాట. ఎయిర్పోర్ట్ దగ్గర మీనంబాకం అనే ఒక స్టాప్ ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది చెన్నైలో ఉండే వాళ్ళకి. ఆ మీనంబాకం దగ్గరలోనే నంగనల్లూరు అనే ఒక ప్రాంతం ఉందన్నమాట. ఆ నంగనల్లూరులోనే ఈ గుడి ఉంది. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ గుడి గర్భగుడిలో ఉండే ఆంజనేయ స్వామి విగ్రహం దాదాపు 20-25 అడుగులు పైనే ఉంటుందన్నమాట ఎత్తు, అంత ఎత్తైన విగ్రహం అనమాట. చెన్నైలో ఆంజనేయ స్వామి భక్తులు ఎక్కువగా వచ్చే ఆలయం ఇదేనన్నమాట. మీరు ఈ ఆలయం లోపలికే వెళ్ళవసరం లేదు, బయట నుంచి చూసినా విగ్రహం మనకు కనిపించిపోతుంది అనమాట. ఇదిగో చూడండి, చూస్తున్నారు కదా. నంగనల్లూరులో రోజా మెడికల్స్ అనే ఒక బస్ స్టాప్ ఉంటుంది అనమాట. ఆ బస్ స్టాప్ దగ్గర దిగేసి ఆంజనేయ స్వామి గుడి ఎక్కడ అని అన్ని ఎంక్వైరీ చేస్తూ ఒక 1.5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తే ఈ గుడి మనకు వస్తుంది అనమాట. Guindy race course bus stop నుండి N45B మరియు 18R అనే రెండు బస్సులు నంగనల్లూరుకి వెళ్తాయన్నమాట.
నెంబర్ 5, నందంబాకంలో ఉన్న శ్రీ అరుల్మిగు కోదండ రామర్ కోవెల్.
కోదండ రామర్ కోవిల్ అని ఒక రామాలయం ఉంది. అది ఎక్కడుందంటే చెన్నై ట్రేడ్ సెంటర్ అనే ఒకటి ఉందన్నమాట, దానికి దగ్గరలో ఉంటుంది. మీరు పొరూరు నుంచి గిండికి వెళ్ళే దారిలో నందంబాకం అనే ఒక ప్రాంతం వస్తుంది, ఒక స్టాప్ అనమాట నందంబాకం. అక్కడ చెన్నై ట్రేడ్ సెంటర్ అని ఉంటుంది. ఆ ట్రేడ్ సెంటర్కి ఆపోజిట్లోనే నందంబాకం లోకల్ ఏరియా ఉంటుంది అనమాట. అక్కడ కోదండ రామర్ కోవిల్ ఎక్కడ అని అడిగితే అందరూ చెప్తారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే కోదండ రామస్వామి ఆలయం. నేను వెళ్ళేసరికి గుడి మూసేశారు, 8:30 దాటిపోయింది నేను వెళ్ళేసరికి. శ్రీరాముడు రావణ వధ తర్వాత అయోధ్యకు తిరిగి వెళ్ళేటప్పుడు పుష్పక విమానంలో తిరిగి వెళ్ళాడు కదా, తిరిగి వెళ్ళేటప్పుడు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాడని స్థల పురాణం చెప్తుంది. ఇది చాలా పురాతనమైన గుడి, అయితే రాతి కట్టడం అయితే కాదు, పురాతనమైన గుడి, కానీ స్థానికులు మాత్రమే వస్తున్నట్లున్నారు. ఇది కూడా పెద్దగా ప్రసిద్ధి చెందలేదన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా చెన్నైలో నాకు తెలిసిన ఆంజనేయ స్వామి గుళ్ళు, నాకు తెలిసిన రామాలయాలు ఎక్కడ ఉన్నాయో ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి.
అలాగే Walk On Clay ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.